Hi viewers, welcome to our channel. అందరూ రవ్వ లడ్డు చేస్తారండి, కానీ వెరైటీగా మనం క్యారెట్తో తయారు చేసేసుకుందాము. అంటే రవ్వ లడ్డు అంటే హెల్దీ అని కాదు, బట్ ఏంటంటే షుగర్ వేస్తాం కదా, అందువల్ల ఏంటంటే క్యారెట్ వేసుకుని కొంచెం హెల్దీగా తయారు చేసుకుందాం. దీన్ని నార్మల్ రవ్వ లడ్డూలా కాకుండా క్యారెట్ తోటి చేసుకుందాం. దీనికి కావాల్సింది ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు పంచదార, ఒక్క క్యారెట్ పెద్ద సైజు తీసుకున్నాను, కొంచెం జీడిపప్పు, వేయించుకోవటానికి నెయ్యి, యాలక్కాయలు పెద్దాక తీసుకున్నానండి. ముందుగా క్యారెట్ చక్కగా కడిగేసుకుని, ఇట్లా గట్టిగా ఉండాలండి క్యారెట్, మెత్తగా ఉంటే మనం తురమలేము. గట్టి క్యారెట్ తీసుకుని చక్కగా చెక్కు తీసేసి దాన్ని మనం చక్కగా గ్రేట్ చేసేసుకుందామండి. సన్నటిది గ్రేట్ చేసుకుందాము, అంటే పెద్ద పెద్దగా చెయ్యొద్దండి, కూరకు చేసినట్టుగా సన్నగా మనం సైజు గ్రేట్ చేసుకుందాం క్యారెట్ని. ఇప్పుడు మనం పీల్ చేసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం ప్లేటు. ఇప్పుడు మనం ఇలాగా తురుముకునేటటువంటి ప్లేట్ తీసుకొని, అది ఏదైనా పర్వాలేదండి, చిన్న సైజుగా మాత్రం చూపిస్తున్నాను చూడండి. ఇట్లా సన్నగా మాత్రం చేసుకోండి, పెద్ద పెద్దగా ఉంటే బాగోదండి తినేటప్పుడు. సన్నగా ఉండటం వల్ల చూడటానికి బాగుంటుంది, మనకి కలిసిపోతుందండి రవ్వలో. ఇలా సన్నగా తురిమేసుకున్న క్యారెట్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం, లడ్డు తయారు చేసేద్దామండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ వేడి చేసుకుందాం. ప్యాన్ వేడి చేసిన తర్వాత 2 చెంచాలు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసేసుకుని నెయ్యి కాగిన తర్వాత అందులో జీడిపప్పులు, అంటే నేను ఒక జీడిపప్పే వేసానండి, కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు, కిస్మిస్, బాదము, పిల్లలు ఇష్టపడి తినేవి ఏవైనా కూడా మీరు వేసుకోవచ్చు. ఈ దీపావళికి 5-10 నిమిషాల్లో అయిపోయే స్వీట్లు అంటే మధ్యాహ్నం చేసేసుకున్నామంటే, లేదు పొద్దున కానీ రవ్వ లడ్డు, ఈవినింగ్ మనం టపక్కాయలు కాల్ చేసుకుని స్వీట్ తినేయచ్చండి. గులాబ్ జాము ఇవన్నీ కూడా చేసుకుంటారు చాలామంది. ఇలాగ నేను రవ్వ లడ్డు తయారు చేస్తున్నాను, కేవలం 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ లడ్డు. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసేసుకుని రవ్వ వేసేసుకుందాం. అంటే ఆల్రెడీ మనకి నెయ్యి ఉంది కాబట్టి నేను వెయ్యలేదు, నెయ్యి లేకపోతే కొద్దిగా వేసుకోండి, ఒక చెంచాడు. నెయ్యి ఉందని నేను వేయలేదు. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం కలర్ మారి, అంటే కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చి మంచి వాసన వచ్చే వరకు వేయించేసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఎందుకంటే ఈ రవ్వ బాగా చల్లారాలండి. ఈ స్పాచులాస్ చూసారా, ఇవి కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నానండి, మా పాప ఆర్డర్ చేసి పెట్టింది. ఇప్పుడు వేగిన రవ్వ అంతా కూడా మనం ఇట్లాగా ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దామండి. అదే ప్యాన్లో మనం చక్కగా క్యారెట్ కూడా వేయించుకుందాం. పాలు తీసుకున్నానండి, ఇందాక ఇంగ్రీడియంట్స్లో చెప్పడం మర్చిపోయాను. పచ్చిపాలు తీసుకుని చక్కగా ఇది గోరువెచ్చ చేసుకుందాం అండి. అంటే కొంచెం మేగడ కట్టే వరకు వేడి చేసేసుకుని మనం ఆపేసుకోవచ్చండి. అది కూడా చల్లారబెట్టుకుందాము.
ఇప్పుడు ఒక చెంచా నెయ్యి వేసేసుకొని క్యారెట్ తురుమంతా కూడా వేసేసుకుందామండి. ఇది కూడా లో ఫ్లేమ్లో చేయాలండి. రవ్వ అయినా క్యారెట్ అయినా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి. అందువల్ల చాలా తక్కువ మంట మీద ఇది వేయించుకోవాలి. క్యారెట్ కూడా పచ్చివాసన పోయి కొంచెం ఇలాగ వేగిన తర్వాత మనం దీన్ని తీసేసుకోవాలి. చూస్తున్నారు ఇట్లాగా మనం వేయించుకున్న క్యారెట్ అది కూడా పక్కన పెట్టేసేసుకుందామండి. ఇలా వేగింది కదా, చూపిస్తున్నాను చూడండి మళ్ళీ. ఇలా వేగిన తర్వాత మనం క్యారెట్ని రవ్వ చల్లారబెట్టుకునే పళ్ళెల్లో వేసేసుకుందామండి. అంటే ఇది కూడా చల్లారాలి కాబట్టి రవ్వ ఏదైతే వేయించి పెట్టుకున్నామో అదే రవ్వ పైన ఈ క్యారెట్ తురుము కూడా వేయించుకొని వేసేసుకున్నామండి. మరీ ఎక్కువసేపు వేయించొద్దండి, మాడిపోతుంది క్యారెట్. సన్నగా తురుముకున్నాం కదా, చూసారా కొద్దిగా ప్యాన్ కంటింది, అది వేయలేదు నేను. ఇలాగ మొత్తం పరిచేసుకుని బాగా చల్లారనిద్దామండి. ఈ లోపల పాలు కూడా మనకి చల్లారాలి కదా. క్యారెట్ తురుము రవ్వ చల్లారిపోయినాయండి. పాలు చూద్దాము, పాలు కూడా చల్లారినయ్యలేవో చూసుకుని గోరువెచ్చగా లేదు గోరువెచ్చకన్నా తక్కువగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు యాలక్కాయలు తీసుకున్నానండి. మనం ఇందాక కప్పు పంచదార తీసుకున్నాం కదా, అదే పంచదారలో కొద్దిగా అంటే మిక్సీ జార్కి యాలక్కాయలు మనము గ్రైండ్ చేసుకోలేం కదా, అంటే కొంచెం మనకి పంచదార వేసుకుంటే పౌడర్ అవుతుందండి యాలక్కాయ అనేది. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. నాకు కొంచెం ఇది బరక పంచదార బట్టి కొద్దిగా డౌట్గా నేను ఆపానండి. కొంచెం పంచదార 2 చెంచాలు, ఎందుకంటే స్వీట్ ఎక్కువ అవుతుందేమో అని అనుమానంతో ఆపాను. ఇప్పుడు యాలక్కాయ పొడి కూడా వేసేసుకున్నాము. రవ్వంతా క్యారెట్ తోటి కలిపేసేసుకుని పంచదార, యాలక్కాయల పొడి, క్యారెట్ అంతా కలిపేసేసుకుని ఒక్కసారి తీపి చూసుకోండి. మీకు కనుక ఈ తీపి సరిపోతే ఇంకా పంచదార వేయనవసరం లేదండి. మామూలుగా ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార పడుతుంది. కరెక్ట్ మెజర్మెంట్స్ అండి అవి. క్యారెట్ తురుము కూడా మనకి చూసారా చక్కగా ఇట్లాగా కలుపుకుంటూ ఒక్కసారి తీపి అనేది చూసేసుకోండి. తీపి చాలకపోతే కనుక మిగతా పంచదార కూడా వేసేసుకుందామండి. 2 చెంచాలు పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. తీపి తగ్గిందండి, నేను పెట్టిన కొలత కరెక్ట్గా ఉంది. పంచదార మొత్తం పట్టేసిందండి. మొత్తం వేసి బాగా కలుపుకుందాం. పాలు కూడా చల్లారిపోయినాయి, గోరువెచ్చకన్నా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు జీడిపప్పులు కూడా ప్లేట్లో ఒక పక్కన వేసేసుకుందాము. ఎక్కువ వేగద్దండి, గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు. కొద్దిగా పాలు పోసుకుని మనం ఒక్కొక్క జీడిపప్పు లడ్డుకు అద్దుకుంటూ చక్కగా లడ్లు చుట్టేసుకుందామండి. నేను చిన్న సైజు లడ్లే చేశానండి. మీకు కావాలి అంటే కొంచెం పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఎందువల్లంటే పిల్లలు ఎక్కువైనప్పుడు లడ్డు మొత్తం తీసుకొని పారేస్తారండి. చిన్న చిన్నవిగా చేసుకున్నామనుకో ఇంకొకసారి ఇంకొక లడ్డు ఇవ్వచ్చు. అదే పెద్ద లడ్డు ఇచ్చామనుకోండి వేస్ట్ అయిపోతుంది. అందువల్ల నేను చిన్న సైజే చుట్టాను. పెద్దవాళ్ళమైనా పిల్లలమైనా పెద్దదిగా ఉంటే లడ్డు తినలేము, కావాలంటే ఇంకొకటి తీసుకొని తినచ్చు. అందువల్ల చిన్న సైజే చేస్తానండి నేను లడ్లు. ఎంతో కలర్ఫుల్గా ఆరెంజ్ కలర్లో రవ్వ లడ్డు ఎంత బాగుందో చూడండి.
ఇది మనం క్యారెట్ ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి రవ్వ లడ్డు. అది కూడా నేను మీకు చేసి చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఈ పంచదార మనం తినేటప్పుడు చక్కగా పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి. షుగర్ క్రిస్టల్స్ చాలా బాగుంటుంది. కొద్దిగా పాలు పోసుకుని మిగతా రవ్వ అంతా కూడా మనం లడ్లు చుట్టేసుకుందామండి. ఇవి బాగా ఆరిన తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టుకోవాలండి. పచ్చి మీద మెత్తగా ఉంటుంది, ఆరిన తర్వాత లడ్డు అనేది కొంచెం గట్టి పడుతుందండి. అందువల్ల మనం బాగా ఆరనివ్వాలండి. ప్లేట్లో పెట్టేసుకుని లడ్డు మొత్తం ఆరిన తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే కనుక 2-3 రోజులు క్యారెట్ తురిమేసాం కదా, 2-3 రోజుల్లో తినేయచ్చండి. ఏదన్నా ఒక 4 రోజుల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ఒక వారం దాకా ఉంటుందండి. ఇప్పుడు దీపావళి సీజన్ కదండి, చక్కగా ఇట్లా 10 నిమిషాలు అయిపోయే స్వీట్స్ చేసుకుందాం కొన్ని. దాంట్లో ముందుగా మనం ఇలా క్యారెట్ రవ్వ లడ్డు చేసేసుకున్నాం. రవ్వ లడ్డు అనేది హెల్దీ అని కాదండి, పంచదార వేసాం కదా, కానీ కొంచెం క్యారెట్ వేసుకుంటే దానికి హెల్దీగా తయారవుతుంది. పిల్లలు క్యారెట్ తినని వాళ్ళు కూడా ఇలా లడ్డు తినేస్తారండి, ఇష్టపడని వాళ్ళు. క్యారెట్ అనేది ఆరోగ్యానికి మంచిది కదా, తినే లడ్డును కొంచెం హెల్దీగా చేసుకుని తిందాము. చూసారా, రవ్వ లడ్లు రెడీ అయిపోయినాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. కొంచెం ఇవి గట్టిపడాలండి, ఇప్పుడే చేసాం కదా, బాగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మనం డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుందామండి. ఇంత కలర్ఫుల్, ఇంత టేస్టీ లడ్డుని మీరు కూడా ఈ దీపావళి సందర్భంగా తయారు చేసుకుని టేస్ట్ చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను వాడిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను ట్యాగ్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో లడ్డు. Thank you.